నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి అహ్మద్ ఆల్ అవాదీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్ ఆరోగ్య శాఖ 2023వ సంవత్సరంలో 85 బ్యాగుల 85,000 ప్యాకెట్ల రక్తం మరియు 8,000 బ్యాగుల ప్లేట్లెట్లను సేకరించామని చెప్పి, అలాగే మేము సేకరించిన వారిలో 55% మంది కువైటీ రక్తదాతలు కలిగి ఉన్నామని చెప్పేసి, అలాగే 75 దేశాల నుంచి 45% మంది ప్రవాసులు రక్తదానం చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ప్రవాసులలో రక్తదానం చేసేవారిలో కువైటీలలో కానీ అలాగే ప్రవాసులలో కానీ భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. రక్తదానం చేయడంలో కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా పండగ వచ్చినా సరే, అది స్వాతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ, లేకపోతే చాలా మంది తమ యొక్క హీరోల పుట్టినరోజులు కానీ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా చాలా మంది రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి రక్తదాన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కేవలం 2023వ సంవత్సరంలోనే 85,000 ప్యాకెట్ల రక్తాన్ని చాలా మంది కువైట్లో ఉన్న ప్రజలు రక్తదానం చేశారని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి గారు స్థానిక మీడియాకు తెలిపారు. రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలు కాపాడుతూ ఉన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.